ఇప్పుడు రాట్నాలమ్మ వారి దేవస్థానం దారి అండి ఇది. ఇప్పుడు ఇలా వెళ్ళిపోవచ్చు. ఇలా మనం వెళ్తే ఎదర సాయిబాబా స్తూపం వస్తుంది, తర్వాత రాట్నాలమ్మ అమ్మవారి గుడి వస్తుంది. ఈ రోడ్డుకి వెళ్ళాలి. ఇక్కడ నుంచి రాట్నాలమ్మ అమ్మవారి గుడి పది కిలోమీటర్లు ఉంటుందంటండి. సాయిబాబా కూడా చూసుకున్నట్టు వెళ్దామండి. సాయిబాబా స్తూపం దగ్గరికి వెళ్తున్నామండి. ఇక్కడ నుంచి ఒక రెండు కిలోమీటర్లు వస్తూ ఉంటాండి ఇక్కడ నుంచి సాయిబాబా స్తూపం. ఇక్కడ కాలువ ఒకటి తగులుతుంది, ఇక్కడ పెద్ద కాలువ ఇది. ఇదిగోండి కాలువ. ఇక్కడ పామాయిలు మొక్కలు కూడా పెంచుతారండి ఇక్కడ ఎదర, అది కూడా చూపిస్తాను మీకు. ఇప్పుడు సాయిబాబా గుడిలోనికి వెళ్ళిపోతున్నామండి. మనకి ఏలూరు నుంచి వస్తుంటే ఇటు ఏడు మైలు రాయండి చెప్తారండి. అక్కడ దిగి మనకి ఇటు లోనికి రావాలండి. లోనికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. సాయిబాబా జయ జయ సాయి. సబ్కా మాలిక్ ఏక్. ఇదండి సాయిబాబా గుడి. చూడండి ఫ్రెండ్స్, స్తూపం అండి అది. అది కూడా స్తూపం. ఎంత హైట్ ఉంది చూసారా స్తూపం, చాలా హైట్ ఉంటుందండి ఇది.
ఈ స్తూపం వంద అడుగులు ఎత్తంటండి. చూడండి, సాయి కోటి మహాశుభ ఫలితాలు. ఈ స్తూపం వంద అడుగులు అండి. అయితే ఈ స్తూపాన్ని అన్ని అన్ని టయాల్లో తాకూడదంటండి. ఇవ్వండి, ఈ స్తూపం ప్రతి సంవత్సరం ప్రతి వార్షికోత్సవం సందర్భంగా ఫిబ్రవరి పదిహేను తేదీ మాత్రమే తాకవచ్చునంట. ఈ స్తూపము తాకరాదు. సాయిబాబా పాదాలండి, సాయిబాబా పాదాలు. సాయిబాబా గుళ్ళోనికి వచ్చామండి.
మధ్యాహ్నం చేస్తాం.
సద్గురు సాయినాథ్కే జై.
రండి.
సరే, చూడండి, వాటర్లో సాయిబాబాని తెరు. ఓకే ఫ్రెండ్స్,
ఫిబ్రవరి నాలుగు, ఫిబ్రవరి నాలుగు అవుతుంది. ఫిబ్రవరి నాలుగు అవుతుంది, నాలుగు అవుతుంది. మధ్యాహ్నం అవుతుంది. రోజుకి ఇరవై నాలుగు కిలోమీటర్లు. అవునండి, ఫిబ్రవరి నాలుగు వంతులు దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్లు.
గుడి మూసేస్తున్నారండి ఇప్పుడే. ఇంటి ముందుకు వెళ్తున్నామండి. ఇంకా
ఏమ్మా ఏం పడిపోయినాయి? తాళాలు ఒకటా రెండా అని చూస్తున్నాను. లేదులేండి, ఒకటే ఇచ్చిరే. ఇంకోటి కానీ ఎవరికైనా.
అంటే రెండు ఒకటే. మీరు ఇక్కడే ఉంటారమ్మా?
ఇక్కడ వచ్చిన యాత్రికులు ఉంటారు కదండి, వాళ్ళు ఇక్కడ రెస్ట్ చేస్తారనమాట. స్నానం చేస్తా కానీ బట్టలు మార్చుకుంటారు కానీ అలాగే రూములు అనమాట ఇవి. చూడండి ఫ్రెండ్స్, ఒకవేళ దూరం నుంచి వచ్చినా సరే వన్ నైట్ ఉండొచ్చండి. ఇక్కడ ఉండి రెస్ట్ చేసి బట్టలు ఏమి మార్చుకుని వెళ్ళొచ్చు. అలాగే రూములండి. ఇంకా ముందుకు వెళ్దామండి, ఇంకా ముందు కూడా ఉన్నాయంట అన్ని రూమ్స్ అండి. అంటే ఉచిత రూములేనండి. ఇక్కడ ఒకటి రెండు చూడండి. అంటే ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ కూడా ఒక మందిరం కట్టారండి. ఇక్కడ మనకి ఏమన్నా ప్రోగ్రాలు జరుగుతాయండి, ఆ సాయిబాబా ఉత్సవాలు జరిగినప్పుడు ఇది స్టేజ్ అనమాట. ఈ స్టేజ్ మీద మనకి ఉత్సవాలు జరుగుతుంటాయి అనమాట. ఏ నాటకాలు కానీ ఏమన్నా వేస్తారండి. ఇది కూడా స్తూపం అండి. ఇది స్తూపం లోనికి వెళ్దామండి, చూద్దాం. సాయినాథ షిరిడినాథ ద్వారకామాయి వాస సద్గురు సాయినాథ. జై సద్గురు సాయినాథ్కి జై. చూసారా సాయినాథుని? అద్దాల్లోంచి కొంచెం గ్లాస్ అడ్డం వస్తుంది కదండి, క్లియర్ కనపడతల సాయినాథుడు. Okay friends, ఇంకా ఎదురు కూడా ఉన్నాయండి గుళ్ళు. వెళ్తున్నాం చూడండి. క్వార్టర్స్ కూడా బాగా చేశారు. ఉత్సవాల టైంలో చాలా బాగుంటుందండి ఇక్కడ. ఇది పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది స్థాపించారండి ఇక్కడ గుడి. దగ్గర దగ్గర ఇరవై ఇరవై ఏడు సంవత్సరాల దాకా అవుతుందండి గుడి కట్టి. ఇక్కడ అన్నీ చేసి సాయిబాబా భక్తులు ఆయన మొత్తం అంతా ఇక్కడ అన్నీ కట్టించారండి. అదిగోండి, చాలా బాగా కట్టించారండి. అంటే ఇక్కడికి వస్తే బయటికి వెళ్ళబుద్ధి అవుతుందండి, అంత బాగుంటుంది. చూసారా ఫ్రెండ్స్? చూడండి, ఇక్కడ కూడా గుళ్ళు కట్టారు. ఇది కిందకి వెళ్తాకి మార్గం లేదండి, అంటే పైనుంచి తీస్తున్నా గుళ్ళు. చూడండి ఫ్రెండ్స్, రావి చెట్టు చూసారా ఎంత ఇట్లా ఉందో, చాలా అవుతుందండి రావి చెట్టు. అంటే అక్కడ ఉంది మెట్లు, గుళ్ళు తీర్థం అండి. ఈయన అయ్యప్ప స్వామి అండి.
ఇదేం దేవుడో తెలియదు కానండి, బుద్ధుడు అనుకుంటా. బయట పేరేం లేదు. శివలింగం, శంభో శంకరుడు, దత్తుడు, దత్తాత్రేయ. ఇప్పుడు ఇక్కడి నుంచి షిరిడి వెళ్తారంటండి. షిరిడి ఇక్కడ హోమాలు చేస్తారండి. వెంకన్న బాబు, సీతారామ లక్ష్మణులు, గోకుల కృష్ణుడు. ఈ గు ఇక్కడ గుడి కట్టించారు కదండి, ఆయన సమాధి అండి ఇది. ఆయన ఇంకొక ఆయన ఉన్నాడు, ఆయనది. ఈయన కూడా ధర్మకర్తే, ఆయన సమాధి అయింది. ఓకే ఫ్రెండ్స్, ఈయన వేరే ఆయనండి. ఈయన బయటకండి దారి అమ్మవారు.